నికి మహిళా సోదరి కూడా సిపిఎం తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ పోరాట సూక్ ఎలాగే కొనసాగిస్తే వీళ్ళు సాధించే దాకా విస్మగించేది లేదు అని పట్టుదలగా ఈ పోరాటాన్ని మీరు ముందుకు తీర్చుకోవాలని చెప్పి కోరుతా ఈ రోజు రాష్ట్రాన్ని పీడిస్తున్నటువంటి అతి పెద్ద సమస్య ఇళ్ళు ఇళ్ల ఇలా ఇళ్ళ పట్టాలు ప్రతి ప్రభుత్వం వస్తుంది జీవులు ఇస్తుంది ఎక్కడో ఎవరు పోగోని తోటి ఒకటే రెండు ఇల్లు కట్టిస్తారు స్థలాలు ఇస్తారు ఉన్నటువంటి స్థలాల్లో నుంచి లేచేస్తున్నారు కానీ ఇంతవరకు ఇళ్ల తన మాత్రం పరిష్కారం కాలేదు ఈ మహానగరంలో గత అనేక సంవత్సరాలుగా ప్రభుత్వ స్థలాల్లో రోడ్డు పక్కన కారాగంట మీద ఖాళీగా ఉన్నటువంటి భూములు ఇల్లేసుకుని ఎక్కడెక్కడి నుంచో పనులు ఎత్తుకుంటూ వచ్చినటువంటి వాళ్ళకి పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వకుండా ఇప్పుడు పట్టారడికి దరఖాస్తు పెట్టుకుంటా ఉంటే దరఖాస్తు పెట్టుకోవటం అని కూడా అరాధ చూపిస్తున్నారు ఇది ఎక్కడ రాజ్యాంగం మరి మాకు తెలియటం లేదు ప్రజలు ఏ సమస్య మీద తమకు కావాల్సిన దాని మీద దరఖాస్తు పెట్టుకున్నటువంటి అనుకున్నది తీసుకోవడానికి లేదని చెప్పడానికి లేదు గవర్నమెంట్ చదువుతుంది వాట్సాప్ పరిపాలన వాట్సాప్ పరిపాలన ఎలాగ ఉంటుందేమో దరఖాస్తు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా వాట్సాప్ సర్వే తెలుస్తా ఉన్నారు మరి వాట్సాప్ లో మేము దరఖాస్తు పెట్టుకుంటే ఆ వాట్సాప్ నుంచి అప్పుడు వాట్సాప్ పరిపాలన పరిపాలన మంచి ప్రభుత్వం అవుతుంది దరఖాస్తు తీసుకోకపోతే దరఖాస్తు రాలేదు సమస్యలు పెండింగ్ లో లేవు ఇది చాలా మంచి పరిష్కారం అసలు దరఖాస్తులు తీసుకోపోతే ఏ సమస్య పరిష్కారం పెండింగ్ లో ఉండదు వాటి ప్రజలకు సమస్యలు లేవని చెప్పేది ఇంతకన్నా దుర్మార్గంలో ఉందని చెప్పి అడుగుతున్నా ఈరోజు గతంలో అనేక సంవత్సరాలుగా పేదవాళ్ళు ఇక్కడ ఉండి నివాసం ఉంటున్నప్పుడు ఎక్కడో ల్యాండ్ మాఫియాలు పేద రైతుల నుంచి అసైన్ ల్యాండ్ దాడుల నుంచి అతి చౌక భూములు కొట్టేసి ఆ భూముల్ని ప్రభుత్వాలని రియల్ ఎస్టేట్ బ్రోకర్లని మాఫియాని ఆదుకోవడానికి ఈ కార్యక్రమాలు అడుగుతున్నాం పేదవాళ్ళని ఉద్ధరించడానికి లేకపోతే ఉసృతీ కనుక మీ భూ కార్యక్రమం జిల్లా నాయకత్వాన్ని తయారు తీసుకునేవాడే తీసుకునేవాళ్ళు లోపల ఈ పరా విశాఖ నగరపాలక సంస్థ ఓడిపోయింది వీళ్ళు వేసి వెళ్ళిపోయారు ఎక్కడి నుంచి పరారైపోయారు ఎక్కడికైతే శ్రీలంకకి మలేషియాకి